ఈరోజు మా పరిస్థితులు, మా ఇబ్బందులు నా వ్యక్తిగతంగా చెప్పాలంటే ఏమీ లేదు, శూన్యం. కానీ లోపల ఒక విశ్వాసం ఉంది. ఆ విశ్వాసమే నడిపిస్తుంది, ఆ విశ్వాసమే నిలబెట్టింది. ఆ విశ్వాసమే ఒకరోజు మళ్ళీ మనం ఒక మంచి స్థితిలో నిలబడతాం, దేవుడు మనల్ని నిలబెడతాడు అని నమ్మకంతో ఉన్నాం. చాలామంది అంటారు, పరిస్థితులు అలా పెట్టుకొని వాక్యం ఎలా చెప్తున్నావు అన్న అంటారు. వాక్యం ఎలా చెప్తున్నావు అంటే మనం ఎవరో విశ్వాస గృహమునకు చెందినవారో. మనకు ముందు ఏమీ కనబడదు, అంతా శూన్యం, ఏమి ఉండదు. కానీ నమ్మాలి. ఏమి లేనప్పుడు మనం ఏం చేయాలి? నమ్మాలి. అది విశ్వాస గృహానికి చెందిన వారి లక్షణం. అసలు విశ్వాసం అంటే అర్థం ఏంటండి? విశ్వాసం అంటే అర్థం ఏంటో విశ్వాసులు అని పిలువబడే వారికి ఇంకా తెలియలే. విశ్వాసం అంటే ఏంటి? నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపం, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు. ఎప్పుడో చిన్నప్పుడు మా చర్చిలో అలంపూర్లో సేవకుడు వస్తే ఆయన కాళ్ళు నొక్కుతూ ఆయనకు పరిచర్య చేసేవాళ్ళం చిన్నప్పుడు. ఆయనకు పరిచర్య చేస్తూ చేస్తూ ఒకరోజు అలా కాళ్ళు నొక్కుతుంటే విశ్వాసం అంటే ఏంటో తెలుసా అన్నాడు. చెప్పండి సార్. కనబడంది ఉందని నమ్మటమే విశ్వాసం అని చెప్పాడు. ఎప్పుడో నా చిన్నప్పుడు చెప్పాడండి. ఆ మాట ఇప్పటికీ గుర్తుంది నాకు. విశ్వాసం అంటే ఏంటి? కనబడంది నమ్మటం. నీ జీవితం అంతా శూన్యం, ఏమీ ఉండదు, ఏమీ లేదు, నువ్వు ఉంటావో పోతావో తెలీదు, కానీ దేవుడు నీ పక్షాన ఉన్నాడని నమ్ము. నమ్మితే అదే విశ్వాసం. అలా నడిపిస్తుంది అంతే. అంటే ఎర్ర సముద్రం కళ్ళెదుట పాయలైపోయిందండి. కళ్ళెదుట ఎర్ర సముద్రం పాయలైపోయి ఎలా ఉందో తెలుసా? ఎర్ర సముద్రం ఎలా ఉందో తెలుసా? ఈ గోడ ఉందా, ఇదొక భాగం. ఈ గోడ ఉందా, ఇదొక భాగం, మధ్యలో దారి. ఇప్పుడు నీళ్ళు అలా గోడలాగా ఉంటే మధ్యలో నువ్వు నడవాలంటే నడుస్తావా? నీ డౌట్ అంతా దేని మీద ఉంటుంది? ఇవి వచ్చి ఎలా అయిపోతే ఎలా, మళ్ళీ ఇవి వచ్చి ముంచేస్తే ఎలా, మరి నడుస్తావా? నడుస్తావంటే ఇశ్రాయేలీలకు అప్పుడు విశ్వాసం ఉందట. విశ్వాసముతో ఆరిన నేల మీద ఏం చేస్తారట? ఆరిన నేల మీద నడిచిపోయారట. బా, ఆరిన నేల మీద, అది విశ్వాసం. సమస్యల గుండా ప్రయాణించేటప్పుడు నీకు ఉండాలి విశ్వాసం. నీ దేవుడు నీ పక్షాన లేడా? లేడా? మనం ఏంటంటే ప్రభు మనతోనే ఉంటాడు. మనం యేసు ప్రభు కదా దోణిలో ప్రయాణం చేస్తున్నప్పుడు శిష్యులు అన్నారు చూడండి, ప్రభువా మేము నశించిపోతున్నాము నీకు. ఆ బ్యాచ్ అనమాట మనం. మనకు ముందు ముందే డౌటు, ఈయన సహాయం చేస్తాడో లేదో, ఈయన పట్టుకుంటాడో లేదో, ఈయన మనల్ని ఆదుకుంటాడో లేదో, ఒక డౌటు. అసలు అనుమానముతో